హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to my channel. Video ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చాలా మంచి రెసిపీ మీతో ఇవాళ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఇంతవరకు టేస్ట్ చేయకపోతే తప్పకుండా వెంటనే ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు మీ అందరితో నేను షేర్ చేసుకున్న రెసిపీ ఏంటంటే ఉడుకు చేగొడియాలండి. చాలా టేస్టీ, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఏంటంటే ఒక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో ఏంటంటే ఒక 1 గ్లాస్ మనం రైస్ ఫ్లోర్ తీసుకున్నాం అనుకోండి, 1.5 గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 2 టేబుల్ స్పూన్ ఏమో నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకొని, పొడి కారం ఉంటుంది కదండి, అదొక హాఫ్ స్పూన్ వేసుకోవాలన్నమాట. తర్వాత సరిపడా ఉప్పు, టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా చిన్న పీసెస్కి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం ఇంగు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మనం చాలా జాగ్రత్తగా కలపాలండి. మనకేంటంటే ఇవన్నీ మంచిగా కలుస్తాయన్నమాట. మనం రెగ్యులర్గా చేసుకున్న చేగొడీలు ఎలా అంటే వాటర్ అనేది బాయిల్ చేసి మనం పిండిలో కలుపుకుంటాం కదా, ఉక్కిస్తాము. కానీ ఇది అలా కాదండి, డైరెక్ట్గా అన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మనం దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మెత్తని చేగొడియాలు అంటారు, ఉడుకు చేగొడియాలు అంటారు. చాలా చాలా బాగుంటుందండి రెసిపీ అయితే. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా మీరు చిన్న గ్లాస్తో ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. ఈ రెసిపీ అంత టేస్టీగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. మనం సింపుల్ ప్రాసెస్, ఎక్కువ ప్రాసెస్ చేసుకోక్కర్లేదు, చాలా సింపుల్గా అనమాట. అన్నీ స్టవ్ మీద పెట్టేసుకొని దగ్గరగా అయిపోయిన తర్వాత చూసారా ఇలా అయిపోవాలన్నమాట. మనకు తెలుస్తుంది కొంచెం, అంటే మనం బాల్స్ చేసుకునే విధంగా అవ్వాలన్నమాట. పిండి అనేది అంత దగ్గరగా అయిపోయింది కదండి. చూసుకోండి, మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. అందుకే మందపాటి గిన్నె తీసుకోవాలని చెప్పాను. నేనైతే కుక్కర్ తీసుకున్నాను అనమాట. చాలా కొంచెం క్వాంటిటీగా చేశానండి, అంటే ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందో అని. కానీ చాలా బాగా వచ్చిందండి. ఎక్సలెంట్ రెసిపీ. సింపుల్గా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసి మీరు పెట్టారంటే తప్పకుండా తింటారనమాట. రెగ్యులర్గా మనం చేగోడీలు అయితే బయట కొనుక్కొని తింటాం, ఇంట్లో చేసుకుంటాం. కానీ ఈ చేగోడియాలు అయితే మీరు ఎప్పుడు తినుండ్రు, టేస్ట్ చెయ్యని వాళ్ళే తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఇలా అయిపోవాలన్నమాట, థిక్గా పేస్ట్ లాగా మంచిగా ఉడికిపోయింది, మనకు తెలిసిపోతుంది అనమాట. మంచిగా ఒక బాల్ అయ్యేటట్టుగా అయిపోతుంది అనమాట. దగ్గరగా అయిపోయిన తర్వాత కొంచెం చల్లారుతుంది, అంటే మరీ ఎక్కువ చల్లారిపోనివ్వకుండా చూసుకుంటూ మనం ఒక మూత పెట్టుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చేసి చేగొడియల్లా ఒత్తేసుకోవడమేనండి. చూసారు ఎంత బాగా వచ్చాయో తెలుసా అండి. వేడి వేడి అలా వేయించుకొని తింటే బా ఎంత బాగున్నదో. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని మనం చక్కగా ఒత్తేసుకోవడమేనండి చేగొడియాలు. ఆ తర్వాత ఆయిల్ పెట్టేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర మీరు తడిపిండే అవసరం లేదు, ఇంట్లో మనం డ్రైగా ఆడించుకున్న పిండి ఉంటుంది కదండి, అదైనా చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు అలా చేసుకొని తినేసే రెసిపీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం బయట కొనుక్కుంటామండి, మేమైతే చాలా ఇష్టంగా తింటామండి చేగొడియాలు. మెత్తని చేగొడియాలు అంటారు, ఉడుకు చేగొడియాలు అంటారు. బయట కొనుక్కునే కన్నా మనం ఇలా ఇంట్లో చేసుకుంటే మన చేతులతో మనం చేసుకున్న రెసిపీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దట్టు హైజీన్గా చేసుకుంటాం కదండి నీట్గా. సో చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్ అనమాట. చెప్పాను కదా ముందుగా ప్రాసెస్ అంతా మెజర్మెంట్ ప్రకారం తీసుకున్నారనుకోండి, 1 గ్లాస్ రైస్ ఫ్లోర్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటే కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. మీరు వాటర్ అనేది ఎక్కువ తక్కువ అవ్వకూడదు, కరెక్ట్గా మెజర్ చేసుకుంటూ వేసుకున్నారనుకోండి, కరెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారం చేస్తే మాత్రం సూపర్ టేస్టీ యమ్మీగా వస్తాయండి. అలాగా మనం ఏంటంటే మరీ హై ఫ్లేమ్లో అయితే చేసేసుకోకూడదు, అందుకని అన్నీ ఒకేసారి ఇలాగా ఒత్తేసుకున్నాను. ఒత్తేసుకొని అంటే షేప్స్ అనేవి ఒక్కొక్క కొన్ని కొన్ని పెద్దవి వచ్చి కొన్ని కొన్ని చిన్నవి వచ్చాయి అనమాట. కరివేపాకు అది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను సరిపడా. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం చేగుడియాలు అయితే 1 by 1 వేసుకుంటూ, ఏంటంటే అన్నీ ఒకేసారి వేసేయకూడదండి, అంటుకుంటాయి, ఎందుకంటే ఇది ఉడికించిన పిండి కాబట్టి. సో దూరం దూరంగా వేసుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ మీడియం నుంచి హై ఫ్లేమ్ చేసుకుంటూ మనం వేయించుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చిందండి, ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే మాత్రం మీకు తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు అనమాట. అంత బాగుంది రెసిపీ అయితే మాత్రం. నేను ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చిందనమాట, సక్సెస్ అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా యమ్మీ రెసిపీని అయితే మిస్ అయిపోతారు ట్రై చేయకపోతే మాత్రం మీరు. నేను ట్రై చేశాను, సూపర్ యమ్మీగా వచ్చిందనమాట. ఇక్కడతోనైతే టైంకి ఏమీ లేవు తినడానికి, పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలి.
ఇంట్లో
ఆ టైంలో మనకి మంచి ఐడియా అయితే ఈ ఉడుకు చేగొడియాలేనండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. మేము మొత్తం అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత తింటే అబ్బా వేడి వేడి తింటూ ఉంటుంటే చాలా బాగుంటాయి. మనం రెగ్యులర్గా కొనుక్కుంటాం కదండి బయట షాప్స్లోనవి, అది వాటికన్నా టేస్ట్ అనేది డబుల్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ చిన్న సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. ప్రెస్ చేస్తే వెంటనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, take care. See you in the next vlog. Thank you for watching.